ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక మూలికా తంత్రాన్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను, చెప్పబోతున్నాను. ఇది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఒక మొక్కని, ఈ మొక్కని మీరు తాకి ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు తూచా తప్పకుండా మీరు కనుక పాటించి చేసినట్లయితే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మీరు ఎవరైతే కోరుకుంటారో, మీరు ఎవరినైతే కోరుకుంటారో వారు మీతో చాలా చాలా ప్రేమగా ఉంటారు. ప్రేమగా ఉండటమే కాకుండా మీతో చాలా అనుకూలంగా మీరు ఏ మాట చెప్తే ఆ మాట దానికి వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తారు. మరి దీన్నే ఆకర్షణ అంటారు. అంటే ఈ ఆకర్షణ శక్తి మనలో పెరగాలి అంటే ఏం చేయాలో ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఎందువల్ల నేను షేర్ చేయమంటున్నానంటే ఇది చాలా చాలా మంచి విషయాలు. ఇలాంటి మంచి విషయాలు తెలియక, ప్రచారం చేసుకోలేక, చాలామంది చెప్పక కూడా మనం చాలా బాధలు పడుతూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి రహస్యాలు అనేవి 10 మందికి తెలియాలి. ఇప్పటికే చాలా అంతరించిపోయినాయి. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటండి మరి ఇలా మీరు చెప్తున్నారు కదా, దీన్ని చెడు కోసం ఉపయోగిస్తారు కదా అంటే, చెడు కోసం మనం ఏదైతే ఒక పని ప్రారంభిస్తామో అది మధ్యలోనే ఆటంకం వస్తుంది, అడ్డంకాలు వస్తాయి, అవరోధాలు ఖచ్చితంగా వస్తాయి. చెడు కోసం ఏమి చేసినా ప్రకృతి సహకరించదు. ధర్మం కోసం, మంచి కోసం మీరు ఏం చేసినా ప్రకృతి సహకరిస్తుంది. ప్రకృతి అంటే మనకు కనిపిస్తున్న చెట్లు, మూలికలు సమూలమైతే సమూహమైనే ఈ ప్రకృతి. కాబట్టి ఈ ప్రకృతి మనకు సహకరించాలంటే మనం మంచి పనులే చేయాలి. ఎదుటివారు మన మాట వినాలి, మనకు అనుకూలంగా ఉండాలి అంటే అందులో కాస్త ధర్మం ఉండాలి, మనం చేసే పని మంచిదై ఉండాలి, మనం ధర్మాన్ని కోరుకోవాలి. అప్పుడు ఈ మూలికా తంత్రాలు అన్నీ కూడా పనిచేస్తాయని చెప్పి ప్రతి ఒక్క మూలికా తంత్రంలో కూడా చాలా చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. అది తెలియక చాలామంది వీటిని చెడు కోసం ఉపయోగించి మధ్యలో అబాస్పాలవుతూ ఉంటారు, ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క తంత్రాన్ని, మూలికా తంత్రాన్ని చేయాలి అనుకున్నప్పుడు మీ వైపు నిజం ఉంది, మీ వైపు న్యాయం ఉంది, మీరు నిజంగా ఉన్నారు, మీరు న్యాయంగా ఉన్నారు, ధర్మంగా ఉన్నారు అనుకున్నప్పుడు మాత్రమే ఇది చెయ్యండి. ఖచ్చితంగా ఫలితం అయితే 100 రెట్లు వస్తుంది. 100కు 100% మీ యొక్క పని సుఖవంతం అవుతుంది. అంటే ఎవరైతే మీరు కోరుకుంటారో సమాజంలో వారు ఖచ్చితంగా మీ మాట వింటారు. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో ఈ యొక్క మాట చెప్తూ ఉంటాను. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే మొహమాట పడొద్దండి. ఆ సమస్యని వీడియో కింద చెప్పుకోండి, మీ సమస్యకి నేను పరిష్కారం చెప్తాను. అంటే ఒక మంచి వీడియోని తీసి ఏ మొక్క ఏ చెట్టు ద్వారా మీరు ఎలాంటి చేసుకుంటే ఉపయోగం ఉంటుందో నేనైతే మీకు చెప్తాను. ఎందువల్లంటే దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రతి విషయం మన మనసులో ఉన్నదాన్ని మనం బాధని చెప్పుకోవాలి. చెప్పుకోలేకపోతే అవి లోపల అలాగే ఉండి మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలు చెప్తూ ఉన్నాను, దయచేసి మీ సమస్యను చెప్పుకోండి, అప్పుడే మీ బాధ తొలగిపోతుంది. ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఏ నోట్లో ఏ మంత్రం ఉందో మనం ఒక విషయాన్ని 10 మందికి చెప్పుకోవాలి. అప్పుడు మాత్రమే మన బాధ బయటపడుతుంది. ఇప్పుడు చూడండి, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన మాట వినాలి, మనకు అనుకూలంగా ఉండాలి, మనతో చాలా ప్రేమగా ఉండాలంటే ఏమి చేయాలో ఒకసారి చూడండి. ఇది బాగా గమనించండి. ఈ చెట్టుని మీరు, చిన్న చిన్న ఆకులు ఉన్నాయి, గులాబీ రంగులో కాండం ఉంది. ఇంకా దీనికి పెసరకాయల మాదిరిగా కాయలు వస్తూ ఉంటాయి. కొంచెం వర్షం పడిందంటే ఈ చెట్టుని చూడటానికి రెండు కళ్ళు కూడా చాలవని చెప్పొచ్చు. అంటే అంత అందంగా ఉంటుంది, అంత కనువిందు చేస్తుంది ఈ చెట్టు ప్రకృతిలో. మరి ఈ చెట్టు పేరు వెంపలి చెట్టు అంటారు. మరి ఇది భూమికి ఒక అడుగు నుంచి 3 అడుగుల ఎత్తు వరకు కూడా పెరుగుతుంది. 2.5, 3 వరకు పెరుగుతుంది అన్నమాట. వర్షాకాలంలో ఇది ఎక్కడ పట్టినా మనకు కనిపించే మొక్క. మరి ఏంటండి, సమాజంలో ప్రతి ఒక్కరూ మన మాట వినాలంటే దీనికి ఏంటి సంబంధం అంటే, ఈ చెట్టు అనేది ఆకర్షణ పూజల్లో, తంత్ర పూజల్లో, వశీకరణ పూజల్లో ఈ చెట్టుని బాగా ఉపయోగిస్తూ ఉంటారు. దీనికి బాగా పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఎంత బాగా పూజలు చేస్తూ ఉంటారంటే, నేటికి కూడా మూలికా వైద్యులు తన యొక్క వైద్యం పారాలన్నా, అలాగే తాంత్రికులు తన యొక్క శక్తులు పారాలన్నా, కొత్త శక్తులు వృద్ధి అవ్వాలన్నా, వారికి కొత్త శక్తులు ప్రాప్తించాలన్నా నేటికి కూడా ఈ వెంపలి చెట్టుకి పూజలు చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి అంటే, ఎవరైతే ఆదివారం అమావాస్య రోజున, లేదంటే ఆదివారం గురువారం రోజున, లేదంటే ఆదివారం లేదంటే గురువారం ఏదైనా కానీ, ఆదివారం అమావాస్య అయితే కొంతమందికి ఆ రోజు ఒక శుభంగా భావించారు, అశుభంగా భావిస్తూ ఉంటారు. అలా ఎవరికైనా కొంచెం సెంటిమెంట్లు ఉన్నట్లయితే మీరు ఒక ఆదివారం రోజు రండి, లేదంటే గురువారం రోజు రండి. ఆది అంటే మొదటి వారం, గురువారం అంటే గురుబలం అయితే ఉంటుంది. మీరు ఈ చెట్టు వద్దకు వచ్చి ఏదైనా చూసుకోండి, ఒక పరిహారానికి చెట్టుకి ముందు మొదలు భాగంలో నీళ్ళైతే పోయాల్సి ఉంటుంది. చెట్టు మొదలు భాగంలో ఖచ్చితంగా నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చాలి. అప్పుడే మనం పని, మన కోరిక సగం నెరవేరినట్టు. మనం ప్రకృతికి ఏమిస్తామో ఆ ప్రకృతి మనకు అదే తిరిగిస్తుంది అనమాట. చెట్టు యొక్క దాహాన్ని మనం తీర్చామంటే ఆ చెట్టు కూడా మన యొక్క కోరికని ఖచ్చితంగా నెరవేరుస్తుంది. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. శుద్ధి చేయకుండా చెట్టుని మీరు పొరపాటును కూడా తాకూడదు. ఎందుకంటే మనిషి ఎప్పుడు మైలబడి ఉంటాడు, మలమూత్రాలు ఎప్పుడు కూడా మన శరీరం నుంచి బయటకు వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఆయుర్వేద తంత్రాలు గంధ్రాలు ఏం చెప్తున్నాయంటే మనం చెట్టుని పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి. చేసిన తర్వాత మాత్రమే మనం తాకాలి. తర్వాత దీనికి ఇప్పుడు మీరు ఎవరైతే మీ మాట వినాలి అనుకుంటారో, ఎవరైతే మీకు ప్రేమగా ఉండాలి అనుకుంటారో వారు ఇష్టంగా తినే పదార్థాన్ని చెట్టుకు నైవేద్యంగా పెట్టండి. నాన్ వెజ్ కాకుండా, నీచు పదార్థాలు కాకుండా, ఒక పక్కన వారు ఇష్టంగా తినే పదార్థం, ఒక పక్క మీరు ఇష్టంగా తినే పదార్థం. దీన్ని ఒక తమలపాకు కానీ, అరిటాకు కానీ, ఇస్తరాకు కానీ, బ్రహ్మమేడి ఆకు కానీ, ఈ నాలుగుల్లో ఏదో ఒక ఆకుని మీరు పెట్టేసి ఆకుపైన దీన్ని మీరు చెట్టుకు నైవేద్యం పెట్టేసి తర్వాత ఈ చెట్టు చుట్టూ 41 ప్రదక్షిణ మీరు చేయండి. 41 ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ చెట్టుకి వేరు భాగానికి మీ యొక్క శిరస్సును ఆనిచ్చి మీ యొక్క బాధని, ఎవరైతే మీ మాట వినాలి, మీ వైపు ధర్మం ఉంది, మీలో నిజాయితీ ఉంది కాబట్టి మీరు మీ యొక్క మొర ఏదైతే ఉందో ఈ చెట్టుకి చెప్పుకోండి. తర్వాత మీరు ఈ చెట్టు నుంచి ఒక పై కొమ్మ భాగాన్ని, చిన్న కొమ్మ భాగాన్ని మీరు తీసుకోండి. చిన్న కొమ్మ భాగం, వేరు కాకుండా చిన్న కొమ్మ భాగాన్ని తీసుకొని దీన్ని మీరు ఇంటికి తీసుకువెళ్ళి దీన్ని ఒక పాత్రలో కొంచెం నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు వేసి దీన్ని అందులో వేసి 24 గంటల పాటు ఖచ్చితంగా ఒక గంట కూడా తక్కువ కాకుండా 24 గంటల పాటు దాంట్లో మీరు దాన్ని నాననివ్వండి. నానిన తర్వాత మీరు 24 గంటల పాటు నానుతున్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, కనీసం మీరు మీ ఇంటి చుట్టుపక్కల ఏదైనా 3 రకాల జాతుల చెట్లు ఉన్నట్లయితే ఆ 3 రకాల జాతుల చెట్లకి 3 ధాన్యపు అంటే 3 గుప్పిళ్ళ ధాన్యపు గింజలు విడివిడిగా, అంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకం ధాన్యపు గింజలు గుప్పెడు తీసుకొని వీటిని నానబెట్టి ఒక గంట 2 గంటలు నానబెట్టి వీటిని 3 రకాల చెట్లకి 3 గుప్పెళ్ళు 3 రకాల గింజలు వీటిని ఆ చెట్టుకి మీరు నైవేద్యంగా పెట్టండి. అంటే దాహం, ఆ చెట్టు కూడా దాహం తీర్చి పసుపులతో శుద్ధి చేసి 3 గుప్పెళ్ళు మీరు చల్లండి. తర్వాత మీరు ఈ చెట్టు యొక్క వేరు భాగాన్ని మీరు తీసుకోండి. దీనికి ఆ పసుపులోని తీసి ఆ పసుపు నీళ్ళని ఏదైనా ఒక చెట్టు, ఆ 3 చెట్లు మనం తీసుకున్న మనం గింజల నైవేద్యాలు పెట్టారు కదా, ఆ 3 చెట్లకి ఏదైనా ఒక చెట్టుకు కానీ లేదంటే ఆ 3 చెట్లకు కానీ ఆ పసుపు నీళ్ళు వాటిని ఆ చెట్టు మొదల భాగాల్లో పొయ్యాలి. తర్వాత ఈ చెట్టు యొక్క వేరు భాగానికి పసుపు దారం లేదంటే ఎరుపు సిల్క్ దారం కట్టేసి 3 ముళ్ళతో దీన్ని బంధనం చేసేసి దీన్ని పురుషులైతే కుడి చేతికి, అంటే చిన్న కొమ్మని ఒక అంగుళం కొమ్మని మాత్రమే, ఆ స్త్రీలైతే ఎడమ చేతికి, లేదంటే దీన్ని మీ యొక్క పర్సుల్లో కానీ హ్యాండ్ బ్యాగుల్లో కానీ మీ పర్సనల్గా దీన్ని మీ దగ్గర పెట్టుకోండి. ఇదంతా మీరు చేస్తూ మీకు అవకాశం ఉన్నప్పుడల్లా ఎక్కడైనా సరే పిచ్చుకలు ఉన్నట్లయితే ఆ పిచ్చుకలకి సిరిధాన్యాల్ని మీరు ఒక గుప్పెడు చొప్పున మీరు క్రమం తప్పకుండా వేస్తూ ఉండండి. ఈ రకంగా మీరు ఇదంతా చేస్తున్నప్పుడు తర్వాత చేసిన తర్వాత మీ కోరికలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరటం ప్రారంభమవుతుంది. కోరికలే కాకుండా ముఖ్యంగా మీరు కోరుకున్న ఈ కోరిక సమాజంలో ఎవరైతే మీ మాట వినాలి అనుకుంటారో వారు ఖచ్చితంగా మీ మాట వింటారు, మీతో అనుకూలంగా ఉంటారు, మీతో చాలా ప్రేమగా ఉంటారు. ఇదొక అద్భుతమైన మూలికా తంత్రం అండి. దీన్ని మీరు నమ్మకంతో చేయండి, ఎలా పడితే అలా చేయొద్దు. మీకైతే మంచి ఫలితం అయితే ఉంటుంది. జీవితాంతం మీరు కోరుకున్న వాళ్ళు మీతోనే ఉంటారు.